మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా కొవ్వూరు నియోజకవర్గానికి పశువుల పోషణకు పెంచుకోవడం కోసం గోకుల షెడ్లు నూట ఇరవై ఐదు మంజూరు చేసాం. అందులో చాగల్లు మండలానికి యాభై మంజూరైంది. దీనికి ఒక్కొక్క దానికి ఆరు జంతువులు, ఆవు గేదెలు కానీ ఆవులు కానీ పెంచుకోవడం కోసం, సిక్స్ యానిమల్స్ పెంచుకోవడం కోసం రెండు లక్షల ముప్పై వేల రూపాయల చొప్పుని ఒక షెడ్ నిర్మాణం చేసుకుని దానికి చక్కగా మా నీటి తొట్టి కూడా, దానికి తోడుగా నీటి తొట్టి మరియు ఆ పశువుల యొక్క మూత్రం వేస్ట్ కాకోకుండా మనం ప్రకృతి వ్యవసాయానికి ఉపయోగించుకునే విధంగా కూడా తొట్టు కూడా తయారు చేసుకునేటువంటి విధంగా ఇటు పాల దిగుబడితో పాటు అటు మూత్రం కానీ పేడ నుంచి కానీ వ్యవసాయానికి ఆధారపడేటువంటి విధంగా ఎవరైతే గ్రామీణ ప్రాంతంలో చిన్న సన్నకారు రైతులు పూర్వం నుంచి కూడా మనకి పాడి పంట అనేటువంటిది గ్రామీణ ప్రాంతాల్లో బాగా అభివృద్ధి చెందిన పరిస్థితి ఉంది. రెండోది, ఇవాళ ప్రతి గ్రామంలో కూడా మనం చక్కగా సంక్రాంతి వేడుకలు కూడా జరుపుకుంటూ ఉంటాం. ఈ సంక్రాంతి టైంలో రైతులందరికీ కూడా ఓటర్నివ్వాలన్న ఆలోచనతో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి విడతగా కొన్ని షెడ్లు రైతులకు ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఇవాళ కూడా ఒక రకంగా చెప్పాలంటే పాడిని చేసుకుంటూ ముందుకు వెళ్ళాలంటే కూడా గిట్టుబాటు కాని పరిస్థితి కూడా ఉంది ఇవాళ. అయినప్పటికీ కూడా మొదటి నుంచి కూడా ప్రతి ఇంటిలోనూ కూడా పాడి పంట అనేటువంటిది ఒక దాంతో ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో రైతులందరూ కూడా దాని మీద చేసినటువంటి విధి ఏదైతే ఉందో వ్యవసాయంతో పాటు పశువులు కూడా పెంచి చేసి పాల ఉత్పత్తి చేసే సాంప్రదాయం పూర్వం నుంచి మనకి గ్రామీణ ప్రాంతాల్లో ఉంది. ఆ విధంగా ఇవాళ అన్ని గ్రామాలతో పాటు ఈరోజు మనం చాగల్లు మండలంలో కూడా ఇప్పుడు మనం గౌరపల్లి గ్రామంలో కూడా ఒక షెడ్ అనేటువంటి దాన్ని కూడా ఇవాళ ప్రారంభించుకున్నాం. రాబోయేటువంటి రోజుల్లో ఇంకెంతమంది రైతులు కావాలన్నా సరే అందరికి కూడా మీ యొక్క పాడి పంటలు పండించుకున్నటువంటి విధంగాను పశువులకి పెంచుకోవడం కోసం షెడ్లు అవసరం ఏదైతే దాన్ని కూడా ప్రోత్సహించే విధంగా ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మోదీ గారి సహకారంతో చేస్తున్న పరిస్థితి ఉంది. వీటితో పాటుగా ప్రతి గ్రామంలో కూడా నూటికి నూరు శాతం సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్లు కానీ చేయాలి, మంచినీరు సదుపాయం కూడా కల్పించాలనేటువంటి తలంపుతోటి కూడా ఇవాళ ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే షెడ్లు ఉన్నాయో దాన్ని రైతు సోదరులందరూ కూడా ఉపయోగించుకుని చక్కగా ఆవులు కానీ గేదె కానీ పెంచుకోవడం కోసం ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంక్రాంతి శుభవేళ, ఎందుకంటే సంక్రాంతి వేడుకలు ఆల్రెడీ మనకి స్టార్ట్ అవుతుంది. ఇది రేపటి నుంచి సంక్రాంతి వేడుకలు మొదలవుతుంది. ఇతర ప్రాంతాల్లో, ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సంక్రాంతికి గ్రామీణ ప్రాంతాల పంటలు కొంచెం చక్కగా కుటుంబ సభ్యులతోటి బంధువులతోటి ఆనందంగా గడుపుకునేటువంటి వేడుకలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి పూర్వంలాగానే ఇప్పుడు కూడా మరింత విధంగా ఈ సాంప్రదాయాన్ని ఎవరు కూడా మర్చిపోకోకుండా గ్రామీణ ప్రాంతాల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా కూడా జరుపుకోవాలని చెప్పని కోరుకుంటూ మన యొక్క కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, కొవ్వూరు నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ పిల్లా పాపలు అందరితో ఆనందంగా ఈ యొక్క సంక్రాంతి సంబరాలు జరుపుకొని సిరి సంపదలతోటి ఆనందంగా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
చెప్పండి. ఇప్పుడు గౌరిపల్లిలో ఉన్నాం. ఒక గంటన్నర పడుతుంది మీకు.
బండి.